C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనం ఉన్నాము స్కిన్ స్పెషలిస్ట్ అలాగే ఈస్థెటిక్ డెర్మటాలజిస్ట్ సుధావాణి మ్యామ్తో, ఎండి ఇన్ డెర్మటాలజీ. సో మరి చాలామందికి అమ్మాయిలు అబ్బాయిలు అందంగా ఉండాలి అని అనుకునేటప్పుడు చాలామంది belly fat లేదంటే థైస్ ఎక్కువగా ఉన్నప్పుడు అండ్ బాడీ షేప్ కరెక్ట్గా లేనప్పుడు వీటికి ఎలాంటి సర్జరీస్ ఉన్నాయి, ఎవరెవరికి సజెస్టబుల్, ఏ ఏజ్లో మనం ఈ సర్జరీస్ చేయించుకోవచ్చు, దీని గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే
మ్యామ్. చాలామందికి ఇప్పుడు ఆడవాళ్ళలో చూసుకుంటే థై ఫ్యాట్, బట్ ఫ్యాట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మన ఇండియాలో చూసుకున్నట్లయితే ఒక thirty five to forty year ఏజ్లోనే బట్ ఫ్యాట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ దానికన్నా పెద్ద సమస్య belly fat. ఇదైతే విమెన్, మెన్ అని లేదు, అందరికీ ఈక్వల్గా, అంటే ఒకరిని ఒకరికొకరు పోటీ పడుతూ ఉంటారనమాట. ఈవెన్ ఫ్యామిలీస్లో కూడా చాలామంది ఫ్యాట్గా కనిపిస్తూ ఉంటారు. అంటే మొత్తం అంతా బాగున్నా కానీ బెల్లి దగ్గర ఫ్యాట్ ఉంటూ ఉంటుంది. మరి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి సర్జరీస్ ఉన్నాయి, ఎలాంటి సర్జరీస్ మీరు సజెస్ట్ చేస్తారు?
సి ఇప్పుడు ఒబేసిటీ అనేది చాలా కామన్ అయిపోయింది. సో ఒబేసిటీ కూడా ఒక డిసీజ్ లాగా అయిపోయింది.
అవును.
Because obesity ఎప్పుడైతే ఆ belly fat కానీ లేదంటే ఓవర్ వెయిట్ అయితే ఉంటుందో అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
హైపర్ టెన్షన్ వస్తుంది, అంటే బీపీ, షుగర్, దాంతోపాటు కొలెస్ట్రాల్ పెరిగిపోవడం, కార్డియాక్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ hormonal changes, everything is related to belly fat.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ అబ్డోమెన్ ఫ్యాట్ అనేది ఒక డిఫరెంట్గా యాక్ట్ చేస్తుంది అనమాట. సో దాంతో ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడము, అన్ని రకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి.
హ్మ్.
సో అబ్డామినల్ ఫ్యాట్ తగ్గించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
అంటే అది ఎక్సర్సైజెస్, తర్వాత డైట్ కంట్రోల్ ద్వారా తగ్గిస్తే చాలా మంచిది. అది natural way, that is very good.
okay. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఎక్సర్సైజ్ అనేది ఇవాళ రేపు అందరికీ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఇప్పుడు అలాగ చే అలా చేస్తున్నా కూడా కొంతమందికి belly fat ఉండిపోతుంది.
అవును.
సో అలాంటప్పుడు ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఈ belly fat కానీ లేదా body fat reduction two types ఉంటాయి, Surgical, non surgical.
okay. హ్మ్.
సర్జికల్ అంటే మనకు తెలిసిందే, నైఫ్ అది పెట్టాలి. నాన్ సర్జికల్ అంటే అసలు మనం అంటే నాన్ ఇన్వేజివ్, ఒక నీడిల్ కూడా పెట్టకుండా ఈ ఫ్యాట్ని తగ్గించేవి.
హ్మ్.
సో దీంట్లో ఫస్ట్ బాగా అంటే కొంచెం బెస్ట్ అని చెప్పచ్చు ఏది అంటే క్రయోలైపోలైసిస్.
ఓకే. హ్మ్.
ఈ క్రయోలైపోలైసిస్లో belly fat అనేది మైనస్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో ఇది మైనస్కి వెళ్ళిపోయినప్పుడు ఫ్యాట్ సెల్స్ అనేవి డిస్ట్రాయ్ అయిపోతాయి. సో దాంతో ఇంచ్ లాస్ ఉంటుంది.
హ్మ్.
సో త్రీ ఇంచెస్ లేదా సిక్స్ ఇంచెస్ వరకు తగ్గుతుంది.
Okay.
So without any side effects, any pain.
హ్మ్.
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 ఇది ఒక ఆప్షన్. తర్వాత నాన్ సర్జికల్ ఆహ్, దీంట్లోనే ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే ఆహ్, అల్ట్రాసౌండ్ ప్లస్ ఆర్ఎఫ్ మెషిన్స్ ఉన్నాయి.
ఓకే.
ఆహ్, మా దగ్గర అది యాక్సెంట్ ప్రైమ్ అని ఉంది. ఆల్మా మెషిన్.
హ్మ్.
సో, దీంట్లో రెండు ప్రోబ్స్ ఉంటాయి.
హ్మ్.
Ultrasound, RF.
హ్మ్.
అల్ట్రాసౌండ్ ఏం చేస్తుంది అంటే ఫ్యాట్ సెల్స్‌ని బాగా ష్రింక్ చేసి స్మాల్ చేస్తుంది.
హ్మ్.
ఆర్ఎఫ్ ఏం చేస్తుందంటే వాటెవర్ ఎవరెవర్ the loose skin ఉంటుందో, చాలామంది వెయిట్ లాస్ అయిపోయాక స్కిన్ లూజ్ అయిపోతుంది.
హ్మ్. అవును.
సో, వాళ్ళకి ఫ్యాట్ రిడక్షన్ అవసరం లేదు.
హ్మ్.
స్కిన్ టైటనింగే కావాలి.
హ్మ్.
సో, అలాంటప్పుడు ఈ ఆర్ఎఫ్ అనే దాంతో మనం ఆ స్కిన్‌ని వాటెవర్ లూజ్ స్కిన్ ఏదో ఉందో దాన్ని టైట్ చేయొచ్చు.
హ్మ్.
So, దీనికి కొన్ని సిట్టింగ్స్ అవసరం.
okay. హ్మ్.
ఒక four sittings, six sittings, eight sittings depending upon the laxity of the skin.
Okay.
ఇవి రెండు ఆప్షన్స్.
హ్మ్.
ఇప్పుడు ఇంకా డబుల్ చిన్ ఉంటుంది.
హ్మ్.
సో, వీటికి కూడా క్రయోలైపోలైసిస్ చేయొచ్చు, అల్ట్రాసౌండ్ చేయొచ్చు. ఇంకోటి ఆహ్, ఇంజెక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
లైపోలైటిక్ ఇంజెక్షన్స్ అనేసి.
హ్మ్.
ఇది this is F D A approved for double chin.
Okay.
Okay. So, ఈ ఇక్కడ ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉండే ఫ్యాట్ కూడా డిస్ట్రాయ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇది పర్మనెంట్‌గా బాగా క్లియర్ అయిపోతుంది.
హ్మ్.
సో, ఇంజెక్షన్స్ కూడా two sittings, three sittings, four times అలాగా తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా నాన్ సర్జికల్ ఆప్షన్స్. సర్జరీకొస్తే అంటే సర్జికల్ ఆప్షన్ ఇంకొక ఆప్షన్ వచ్చేసి లైపోలైసిస్.
హ్మ్.
ఈ lipolysis is little invasive procedure only. దీంట్లో ఏం చేస్తారంటే నీడిల్ అనేది ఇన్సర్ట్ చేసి ఆ ఫ్యాట్ అనేది బయటకు తీసేస్తారు.
ఓకే.
దీనికి కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
హ్మ్.
Because it is invasive, minimally invasive procedure.
హ్మ్. హ్మ్.
Pain ఉంటుంది, బ్రూజింగ్ ఉంటుంది. స్కిన్ మీదంతా కూడా డార్క్ రెడ్ ప్యాచెస్ లాగా రావడము, పెయిన్ అలా ఉంటది.
హ్మ్.
ప్లస్ ఆహ్, నీడిల్ వెళ్ళిన దగ్గర చిన్న స్కార్ ఫార్మ్ అవ్వడం అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ప్రాపర్‌గా సర్జరీ దగ్గరికి వస్తే ఆహ్, అండ్ టమ్మీ టక్ అని అంటారు బెల్లీ దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు స సగం ఫ్యాట్ అంటే స్కిన్ తీసేసి ఫ్యాట్ అంతా తీసేసి మళ్ళీ రీస్టిచ్ అంటే సూచరింగ్ వేసేస్తాం.
ఓకే.
ఆహ్, సో, వాటెవర్ ఫ్యాట్ అది తీసి స్కిన్ కట్ చేసి సూచర్ వేసేస్తారు.
హ్మ్. హ్మ్.
సో, దాంతో అబ్డోమెన్ బాగా రెడ్యూస్ అయిపోతుంది.
ఓకే.
కాకపోతే దీంట్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎనీవే సర్జరీ కూడా కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
మళ్ళీ ఫ్యా హ్మ్.
పెయిన్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత మళ్ళీ కనుక ఫ్యాట్ ఆహ్, అక్యుములేట్ అయితే అబ్డోమెన్ షేప్ కొంచెం డిఫరెంట్‌గా అయిపోతుంది.
హ్మ్. Okay.
So, these are the problems with surgical.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను నా దగ్గరికి ఇద్దరు ముగ్గురు అలాగా వచ్చారనమాట clients.
హ్మ్. హ్మ్.
They have done their tummy tucking procedure.
హ్మ్.
కానీ ఫ్యాట్ పైన వచ్చేస్తుంది.
ఓహ్!
అక్కడ కింద ఈ పొట్ట దగ్గర కింద రావట్లేదు.
హ్మ్.
సో, ఇలాగ కూడా అంటే మేబీ ఇది అందరికీ అవ్వకపోవచ్చు అలాగా.
వాళ్ళ లైఫ్ స్టైల్‌ని బట్టి.
ఆ!
హ్మ్.
కొంతమందిలో ఇలాగ అయ్యే ఛాన్స్. సో, బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే డైట్ చార్ట్ ఫాలో అవ్వడం, life style modifications and then ఇంకా ఏదన్నా వాటెవర్ ఫ్యాట్ ఏదన్నా ఉంటే they can undergo non surgical non surgical ఆహ్, body contouring procedures.
హ్మ్. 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 okay. హ్మ్.
ఓకే. ఇప్పుడు జనరల్గా సర్జరీ వరకు వచ్చే కన్నా మేబీ మీరు చెప్పినప్పుడు ఆఫ్టర్ సర్జరీ కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, ఫుడ్ మెయింటైన్ చేయాలి.
చేయాలి.
మేబీ ఇంకొంచెం గట్టిగా ట్రై చేస్తే సర్జరీని అవాయిడ్ చేయొచ్చేమో.
సర్జరీని అవాయిడ్ చేయొచ్చు. ట్రూ.
ఓకే.
ఎందుకు అంటే ఇప్పుడు సర్జరీ ఆల్వేస్ మనము నార్మల్ దాంతో మెడిల్ చేస్తున్నట్టే కదా!
హ్మ్. హ్మ్.
సో సర్జరీ కన్నా వెళ్ళే ముందే ఈ చిన్ని చిన్ని చేంజెస్తోనే they can have a very good body shape.
హ్మ్. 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 Ma'am ఇప్పుడు ఆహ్, బ్రెస్ట్ విషయంలోకొస్తే అమ్మాయిలకి చాలా మందికి తక్కువ బ్రెస్ట్ ఉన్నా సరే, లేదంటే చాలా ఎక్కువ బ్రెస్ట్ ఉన్నా సరే, ఈ రెండు కేసెస్ చాలా ఆడ్‌గా అనిపిస్తాయి. ఎవరైనా మన వైపు స్టేర్ చేసి చూసినా గానీ చాలా ఇబ్బందిగా కలుగుతుంది. అండ్ ఎక్కువ ఉన్నప్పుడు ఎలాగో తక్కువ ఉన్నప్పుడు కూడా ఇన్ఫీరియారిటీ లేదా లో కాన్ఫిడెన్స్ ఉంటుంది.
రైట్.
సో ఈ రెండు కేసెస్‌లో మనం ట్రీట్మెంట్ ద్వారా ఒక బెస్ట్ వాళ్ళకి ఇవ్వచ్చా? ఆహ్, ఒక బెస్ట్ ఎక్స్‌పీరియన్స్‌ని లేదా తర్వాత కాన్ఫిడెన్స్‌ని?
డెఫినెట్‌గా. హ్మ్.
హ్మ్.
సో ఫర్ బ్రెస్ట్ ఆగ్మెంటేషన్‌కొస్తే నాన్ సర్జికల్ అనుకుంటే గనక ఫిల్లర్స్ ఇంజెక్ట్ చేస్తాం.
హ్మ్.
సో ఈ ఫిల్లర్స్ ఇంజెక్ట్ చేసినప్పుడు ఇమ్మీడియేట్‌గా బ్రెస్ట్ సైజ్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
But this last for one year, two years అలాగా. So వాళ్ళు మళ్ళీ ఫిల్లర్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
okay. వన్ ఇయర్‌కి మళ్ళీ ఓకే.
ఆ! టూ ఇయర్స్ అట్లా తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
సో దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. బట్ కొంచెం ఎక్స్‌పెన్సివ్, ఎవ్రీ టూ ఇయర్స్‌కి వాళ్ళు ఫిల్లర్స్ తీసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి అని.
హ్మ్.
ఇంకొకటి పర్మనెంట్‌గా కావాలి, ఒక టెన్ ఇయర్స్ ఉండాలి, లేదా ఒక టెన్, ట్వెల్వ్ ఇయర్స్ ఉండాలి అంటే సర్జికల్ ఆప్షన్స్‌కి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిలికాన్ ఇంప్లాంట్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఈ సిలికాన్ ఇంప్లాంట్స్ పెట్టినప్పుడు డెఫినెట్‌గా సైజ్ అది వాళ్ళకి ఎలాగా కావాలో అలాగా, ఎంత సైజ్ కావాలో అంత అలాగా they can have.
హ్మ్. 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 హ్మ్.
But surgery but దీనికి పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు కానీ సర్జరీ is surgery అలా అన్నమాట.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఎక్కువ ఉంది, బ్రెస్ట్ టిష్యూ ఎక్కువ ఉంది అంటే ఇది కొంచెం ఇది కూడా అంతే, సర్జరీ ద్వారా we can remove it.
హ్మ్. హ్మ్. Okay.
ఎందుకంటే బ్రెస్ట్ టిష్యూ అంటే ఇది గ్లాండ్, అది ఫ్యాట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఉమెన్‌లో ఇది గ్లాండే.
హ్మ్.
సో ఆ గ్లాండ్‌ని మనము ఈ నాన్ సర్జికల్ ఈ ట్రీట్మెంట్స్ ద్వారా నా సర్జరీ లేకుండా ఎక్సెస్ బ్రెస్ట్ టిష్యూని మనం ఏం చేయలేం.
హ్మ్.
సో సర్జరీ తీసుకోవాలి.
ఓకే.
ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత కానీ లేకపోతే విత్ ఏజ్ అది బ్రెస్ట్ సాగ్ అయిపోతాయి.
హ్మ్. సాగింగ్. హ్మ్.
సో ఆ సాగింగ్‌ని మళ్ళీ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్ ద్వారా మనం కరెక్ట్ చేయొచ్చు.
ఓహ్!
హ్మ్.
హ్మ్.
సో ఇప్పుడు ఆహ్, వాళ్ళకి ఏం చేస్తాము అంటే ఆర్ఎఫ్ రేడియో ఫ్రీక్వెన్సీ ఉంది.
హ్మ్. హ్మ్.
సో దాంతో లిఫ్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే.
అదొక ఫైవ్, సిక్స్ సెషన్స్ వాళ్ళు తీసుకున్నారు అంటే డెఫినెట్‌గా బ్రెస్ట్ లిఫ్ట్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది బావుంది.
హ్మ్.
This is very good. So for breast sagging. హ్మ్.
Okay. Okay. Ma'am ఇప్పుడు ఆహ్, నార్మల్‌గా గూగుల్‌లో సెర్చ్ చేసిన కొంతమంది చెప్పేదేంటంటే వన్స్ బ్రెస్ట్ సాగ్ అయిపోతే మనం ఎక్సర్‌సైజెస్ చేసినా, ఫుడ్ మార్చుకున్నా, ఎలా చేసినా దాన్ని అంటే కరెక్ట్ మళ్ళీ ఇంతకు ముందులానే ఉంచడం అవ్వదు అని. మరి ఈ సర్జరీ తర్వాత ఆహ్, ప్రీవియస్‌గా ఎలా ఉందో అలా చేయడం పాసిబుల్ అవుతుందా?
హ్మ్. నాన్ సర్జికల్‌తో ఇప్పుడు దేర్ దీనిలో కూడా సాగింగ్‌లో కూడా మైల్డ్ సాగింగ్, హెవీ సాగింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, మైల్డ్ సాగింగ్ అయితే నాన్ సర్జికల్. ఇప్పుడు మా దగ్గరున్న యాక్సెంట్ ప్రైమ్ మెషిన్‌తో we can do that.
హ్మ్.
ఇప్పుడు బాగా సాగ్ అయిపోయాయి అనుకోమ్మా, అప్పుడు సర్జరీ తప్పదు.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఓకే.
లేదు వాళ్ళు మాకసలు సర్జరీ వద్దు, మాకు సర్జరీయే వద్దు అంటే they can take these treatments.
హ్మ్.
ఇవి కూడా బానే ఉన్నాయి.
ఓకే.
బట్ ఎంతవరకు రిజల్ట్ వస్తాయి అనేది కొన్ని ఆ సెషన్స్‌ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
If they few many people are happy with that.
హ్మ్.
సర్జరీకి వెళ్ళకుండా, బ్రెస్ట్ సాగింగ్ లేకుండా ఆ బ్రెస్ట్ లిఫ్ట్‌తో they are very happy.
హ్మ్. Okay. Okay. And ఈ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఫిల్లర్స్ అయితే వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత. ఈ బ్రెస్ట్ సాగింగ్ విషయంలో కూడా మళ్ళీ తర్వాత ఏమైనా సర్జరీస్ చేయించుకోవాల్సొస్తుందా? ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత?
అది వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది. How they maintain.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు ఫిల్లర్స్ తీసుకొని అంటే ఆగ్మెంటేషన్ చెప్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
ఫిల్లర్స్ పర్మనెంట్‌గా అంటే పర్మనెంట్ ఫిల్లర్సే కానీ దానిలో మళ్ళీ హైలురానిక్ యాసిడ్ అనేది ఉంటుంది కదా!
హ్మ్. ఓకే.
న్యాచురల్ మెటీరియలే ఉంటుంది.
హ్మ్.
బట్ అవి డెఫినిట్‌గా మళ్ళీ అవి తగ్గిపోతూ వస్తూ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
వ డీగ్రేడ్ అయిపోతూ వస్తాయి. సో, మళ్ళీ తీసుకోవాలి.
హ్మ్.
సో, ఇప్పుడు కొత్తగా బయో ఫిల్లర్స్ అని వచ్చాయి.
హ్మ్.
ఇవి వీటిని కాహా అంటాం. ఈ ఫిల్లర్ కనుక ఇంజెక్ట్ చేస్తే అది వాల్యూమ్ ఇవ్వడమే కాదు, ఆహ్, కొలాజన్‌ని కూడా స్టిమ్యులేట్ చేస్తుంది.
హ్మ్.
So, ఇవి చాలా రోజులుంటాయి.
okay.
ఇవి బెస్ట్ ఫిల్లర్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ అంటే బాడీలో ఎక్కడైనా కూడా ఇంజెక్ట్ చేసుకోవచ్చు ఫిల్లర్.
హ్మ్.
సపోజ్ ఇప్పుడు కొంతమందికి ఏదో ఒక ప్రాబ్లమ్ వల్ల ఆహ్, వాళ్ళకి షేప్ సరిగ్గా లేదు. లేదు అసలు మీరంటే బట్ ఫ్యాట్ ఎక్కువ ఉంది. బట్ ఫ్యాట్ అసలే లేదు కొంతమందికి.
హ్మ్.
So, they can get injected. Calf muscle shape కావాలి, లేదా అప్పర్ ఆర్మ్ షేప్ కావాలి, థై షేప్ కావాలి అంటే కూడా ఈ ఫిల్లర్స్, బాడీ ఫిల్లర్స్ అని ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
ఈ ఫిల్లర్స్ కూడా ఇంజెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా థైస్ కొంతమందికి బాడీ అంతా సన్నగా ఉంటుంది. మదర్స్‌లో చూసినట్లయితే ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ ఆర్మ్ ఫ్యాట్ అనేది.
హ్మ్.
సో, దీనికి కూడా సర్జరీస్ ఉన్నాయా? మళ్ళీ రాకుండా గాని?
ఆ! దీనికి కూడా సర్జరీ చేసుకోవచ్చు. లై ఇప్పుడు ఆర్మ్ అనేది చాలా కామన్ అయిపోయింది.
హ్మ్.
అంటే ఈ ఆర్మ్ ఫ్యాట్ అనేది ఎక్కువై బిగ్ ఆర్మ్ చాలా కొంచెం ఆడ్‌గా కనిపిస్తది.
హ్మ్.
వాళ్ళు స్లీవ్‌లెస్ ఏసుకోవాలన్నా ఫీల్ అయిపోతారు.
అస్సలవ్వదు. యెస్. యెస్.
చాలా ప్రాబ్లమ్ ఉంటుంది.
హ్మ్.
సో, అది చూసి అది ఫ్యాట్ అయితే కనక ఒకటి ఈ క్రయోలైపోలైసిస్ తీసుకోవచ్చు.
హ్మ్.
ఆహ్, యాక్సెంట్ ప్రైమ్‌తో ఆర్ఎఫ్ అండ్ అల్ట్రాసౌండ్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి సర్జికల్ సైడ్ వెళ్ళాలి అనుకుంటే క్రయోలైపోలైసిస్ ఉంది.
హ్మ్.
బట్ ఏదైనా ఇంకొకటి ఈవెన్ సర్జరీ, ప్రాపర్ సర్జరీ అక్కడ స్కిన్ కట్ చేసి దాన్ని షేప్ చేసి చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇట్లా ఇన్ని రకాలు ఉన్నాయి. కానీ ఏదైనా సరే మళ్ళీ వెయిట్ మెయింటైన్ చేసుకోకపోతే మళ్ళీ ఫ్యాట్ అనేది రీఅక్యుములేట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. వచ్చేస్తుంది. Okay.
That is very very important.
ఇప్పుడు ఒకసారి మనం ఒక సర్జరీ చేసాము. Either it was for hands కానివ్వండి, బ్రెస్ట్ are thigh టమ్మీ ఏదైనా మళ్ళీ వస్తే మళ్ళీ సర్జరీస్ చేయించుకోవచ్చు ఒక వన్ ఇయర్ are two years గ్యాప్తో.
మళ్ళీ చేసుకోవాల్సి
ఇలా ఎన్నిసార్లు చేసుకోవచ్చు లైఫ్ టైంలో?
అంటే అది ఎన్నిసార్లు అంటే అది వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్జరీ అనేది అంటే బాగా ఎక్కువ ఫ్యాట్ ఉందో లేకపోతే వాళ్ళకి ఇంకా వేరే అదర్ ఆప్షన్కి ఇష్టపడకపోతేనో చేయించుకోవాలి. కానీ మళ్ళీ మెయింటైన్ చేయకపోతే మళ్ళీ కొంతవరకు చేంజెస్ అనేది వస్తుంది. అన్నిసార్లు సర్జరీ చేసుకోవడం అనేది కష్టం.
ఓకే.
సో అందుకనే సర్జరీ అనేది లాస్ట్ ఆప్షన్గా పెట్టుకుంటే better.
Okay.
First you try with non surgical options, last surgery.
ఇంకా తప్పదు లేదా
అంటే టూ త్రీ ఇయర్స్ కి surgery is not possible for this.
Okay.
Not right కూడా.
సో సర్జరీస్ విషయంలో బాడీ షేపింగ్ కానివ్వండి, arm fat, thigh fat, belly fat, butt fat అన్నిటి గురించి కూడా మనం మాట్లాడాము. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. తప్పకుండా మ్యామ్తో మళ్ళీ ఒక వీడియోలో క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you so much ma'am.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.